హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రోజు ఉదయం అయితే స్నానం అది అయిపోయింది. స్వామివారి పూజకు కావాల్సినటువంటి పువ్వులు, ఆకులు ముందు రోజే నేను తులసి మాలను కూడా పైన పూచినటువంటి మా తులసి ఆకని సేకరించి అవన్నీ మాల కట్టేసి పక్కనైతే పెట్టేసుకొని ఉన్నాను. స్నానం చేసిన తర్వాత ముందైతే చక్కెర పొంగల్ వండుదాం స్వామికి నైవేద్యం అని చెప్పి పప్పు బియ్యం నానబెట్టానమాట. ఈలోగా దేవుడి గదంతా శుభ్రం చేసి స్వామిని అయితే నేను అలంకరిస్తున్నాను ఈలోగా, ఎందుకంటే నేను అలంకరించే లోపల ప్రసాదం అయితే కనుక రెడీ అయిపోతుందని చెప్పని. అలాగే స్వామివారిని అలంకరించిన తర్వాత ముందుగా ప్రసాదంగా పానకము, వడపప్పు, చలిమిడి, ఇది మనకి ముఖ్య నైవేద్యం కదండి. ఇదివరకంటే పెద్ద పెద్దగా కలిపేసే వాళ్ళం, ఇప్పుడు అంత తాగడానికి జనాలు లేరు, పంచడానికి ఎవరు లేరు. అందుకని నేను ఒక చిన్న కొంచెం క్వాంటిటీనే కలిపాను. దానికైతే కనుక బెల్లాన్ని అది ముందే కోరేసి ఉంచుకున్నాను. ఎలాగో చక్కెర పొంగల్ కూడా కొంచెం కావాలి, చలిమిడి కలపాలి కాబట్టి ముందు రెడీ చేసేసుకొని కొంచెం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను. ఎందుకంటే ఇవన్నీ పని అయ్యేసరికి అవుతుంది. నేనేం చేస్తానంటే బెల్లము, మిరియాల పొడి, యాలకులు వేసిన తర్వాత అలా కలిపేసేసి ఒక పది నిమిషాలు ఉంటే ఆ ఘాటు అంతా దిగుతుంది. తర్వాత స్టెయిన్ చేసేసి పక్కన పెడతాను అనమాట. ఘాటు దిగిపోయింది అది, ఎందుకంటే అలాగా నోటికి తగిలితే మా వాళ్ళు ఎవరు తీసుకోరనమాట. అందుకని ఆ టీ స్ట్రైనర్తో మనం చేసేస్తే ఆ ఘాటు దిగి మనం తాగేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సాయంత్రం తాగితే ఇంకా చల్లగా ఇంకా బాగుంటుంది, నాలుగు ఆ టైంకి అయితే తాగితే. అలాగే ఇంకో బౌల్ తీసుకొని చలిమిడి కూడా కలిపేసుకున్నాను. ఎందుకంటే ప్రసాదాలన్నీ ముందు మనం రెడీ చేసేసుకుంటే తర్వాత మనం పూజ స్టార్ట్ చేసేవచ్చు. ఎందుకంటే తొందరగా తొమ్మిదిన్నర కల్లా పూజ చేసేసుకొని దేవాలయానికి అయితే వెళ్ళాలి. మా నే రామాలయంకి అయితే కనుక మా పాత ఇంటి దగ్గర ఉండి ఉన్నటువంటి, అంటే తాడేపల్లిగూడెంలో యాగర్లపల్లి అటువంటి ఒక ఏరియా ఉంది, అక్కడ మా పాత ఇల్లు ఉండేదనమాట. ఆరు ఏ ఏరియాలు ఉంటే కనుక మేము రామాలయానికి వెళ్తాము. మా ఇంటికి బాగా దగ్గర అనమాట. అందుకని చాలా త్వరగా వంట దీన్ని చేసేయాలని చెప్పని తొందర తొందరగా ఒక పక్కన ప్రసాదాలు, ఒక పక్కన వంట అయితే రెడీ చేసేసాను అనమాట. మా అమ్మ అయితే ప్రసాదాలు గిన్నెలోకి తీసేసింది. తులసమ్మ దగ్గరికి, దేవుని స్వామివారి దగ్గరికి. వాళ్ళకైతే టిఫిన్కి నేను మైసూర్ బజ్జీ కావాలంటే వేసేసి చట్నీ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఈలోగా స్వామివారి దగ్గర పూజ చేయడానికి తులసమ్మ దగ్గర అయితే మా అమ్మాయిని దీపారాధన చేయమని చెప్పి తను అయితే రెడీ అవుతుంది. వాళ్ళ నాన్నగారు తిడుతున్నారనమాట, లంగావోని కట్టుకోమని చెప్పని. స్వామివారికి అయితే ఇందాకే చక్కెర పొంగలు పెట్టే నేను అలంకరించాను కండి, అవన్నీ రెడీ చేసుకున్నాను. విడిగా ఈ ఒక్కరోజే పల్లెంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి ఫోటోని విడిగా మధ్యలో పెట్టుకొని అర్చన అవి చేసుకుందాం, ఎందుకంటే శ్రీరామ అష్టోత్తరం అవన్నీ ఉంటుందిగా చేసుకుందామని విడిగా పెట్టాను అంతే. ఆ వదినిచ్చింది శంకు చక్రాలు అవి కూడా వేశానమాట బియ్యపిండితో.
మొన్న ఎప్పుడో యాత్రకి వెళ్ళినప్పుడు నాకు తీసుకొచ్చి ఇచ్చిందనమాట. స్వామివారికి అయితే అవన్నీ సర్దేసుకొని పెట్టాను. ఇంకా మహానైవేద్యానికంటే అవి లేట్ అవుతుంది కాబట్టి ముందు ప్రసాదం పానకం, వడపప్పు, చక్కెర పొంగల్ అవి. నేను పూజ అవుతూనే ఉంది, ఈలోగా పాట పాడుకుంటున్నాను. మా అమ్మాయి రెడీ అయిపోయి ఇక పువ్వులు పెట్టడానికి బయట నుంచి కేకలేస్తుంది అనమాట. ఇక నన్ను అటు కదలనివ్వట్లేదు, ఇటు కదలనివ్వట్లేదు. సరే ఇంకా అయిపోయింది కదా అని చెప్పి వచ్చి దానికైతే పూలన్నీ పెట్టాను. అలాగే దేవాలయానికి వెళ్తానికి సామాన్లు అవన్నీ సర్దుతున్నాను అనమాట. నాకైతే కనుక శ్రీరామనవమి అంటే మొదట నాకు ఇష్టమైనటువంటి పాట. రామచంద్రాయ జనక రాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కౌసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సర్వరాయ మంగళం. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎక్కువగా పాడుకుంటూ ఉన్నాను. మేమైతే కనుక దేవాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించేసుకొని ఇంకా అమ్మాయి ఉన్ను మా వారైతే కనుక వచ్చేసారు. నేను అక్క అయితే కనుక కళ్యాణం అప్పుడే స్టార్ట్ అయింది. విఘ్నేశ్వర స్వామి పూజ చేస్తున్నారు, మేము వెళ్ళామన్నమాట. కళ్యాణం అయ్యే వరకు ఉండడం మాకు ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఇది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి రామాలయం అండి. ధ్వజస్తంభము, పచ్చని పందిరి, అరిటాకులు చూసారా, తాటాకుల పందిరి. ఇక్కడ కూడా ముహూర్తం రాట అని ఉంటుందండి. ముందు వేస్తారు ముహూర్తం రాట, వేసిన తర్వాత తాటాకు పందిరి అదంతా వేయడం కూడా ఆనవాయితీ అనమాట. ఇదివరకు గుడి ప్రాంగణంలోనే కళ్యాణం అది చేసేవాళ్ళనమాట. అప్పుడే స్వామివారికి కాళ్ళు కన్యాదానం చేస్తారుగా, అది అయ్యిందనమాట. ఆ అభిషేక జలాన్ని అందరూ కూడా నెత్తి మీద వేస్తున్నారు మా బావగారు. స్వామివారి ఇక్కడ బయట ఎక్కువ మంది జనాలు కూర్చోడానికి ఉంటుందని చెప్పని ఈ కళ్యాణం చేసేటువంటి ఉత్సవ విగ్రహాలని బయట కూర్చోబెట్టి కళ్యాణం అది చేస్తున్నారనమాట. బాగా చేస్తారండి పంతులు గారు కూడా. జనాలందరూ బాగా వస్తారు. ఇంతవరకు మీద కొంచెం ఎండ కదండి, చిన్నపిల్లలు అలా అయితే వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళు అయితే ఎప్పుడు అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం అలా కూర్చున్నారనమాట. మేము ఈ గుళ్ళోనే శనివారం బుధవారం కంపల్సరీ భజన చేసేవాళ్ళం. కార్తీక మాసం అయితే నెల రోజులు సాయంత్రం ఆకాశ దీపం పెట్టేవాళ్ళం. పౌర్ణమి రోజు మేము సహస్రదీప అలంకరణ చేసేవాళ్ళం. రోజు కార్తీక మాసం నెల రోజులు భజన చేసేవాళ్ళం అనమాట. ఇక్కడ ఆకాశ దీపం పెట్టి ఈ రాముల వారికి మాకు మంచి విడదీయరానిటువంటి సంబంధం అనమాట. స్వామి గురించి మనం ఎంత చెప్పినటువంటి తక్కువే. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం, అది భక్తుల మ్రోచే పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి. ఎన్నో పాటలు పాడుకొని ఆ రోజంతా హాయిగా శ్రీరామనవమిని అయితే బాగా గడిపామండి.